సిగ్గులేదురా, సిగ్గులేదురా నీకు, సిగ్గులేదురా, సిగ్గులేదురా, సిగ్గులేదురా నీకు, సిగ్గులేదురా. నువ్వా నువ్వంట్రా, నువ్వంట్రా, నువ్వా నువ్వంట్రా, నువ్వంట్రా.
నువ్వు నిద్రపోయిన అబ్బా నువ్వు నిద్రపోయిన అబ్బా
ఏడకరా పోయి దాకే, ఏడకరా, ఏడకరా నీకు చదువుతున్నా, ఏడకరా పోయి దాకే, ఏడకరా, ఏడకరా నీకు చదువుతున్నా. కాకటి ఏడుకుంటూ ఏడుకుంటారా, కాకటి ఏడుకుంటూ ఏడుకుంటారా.
ఏం తెలియదు నీకు ఎందుకు వచ్చాను నేను?
ఏంటి ఏం నాకేం తెలుసు?
మొన్న ఆయన ఉంటే పెద్ద ఓవర్ చేస్తున్నావు, ఆయన ఏం చేస్తాడా? ఆ గుడ్డు మొహం కూడా.
ఆయన ఏం చేసిందిరా?
మీ మామ ఏం చేస్తాడా?
ఏం చేస్తారు? పగలు కొడతారు, ఒళ్ళు ఒళ్ళు పగలు కొడతారు.
కళ్ళు రెండు పీకే పిచ్చేవాడు ఆయన ఉంటే.
నిన్ను బీకేపిచ్చేవాళ్ళు రా, నిన్ను బీకేసి ఇచ్చేవాళ్ళు.
కాదు, ఆయన ఉంటే రెచ్చిపోతున్నావు ఏంది?
ఏ రెచ్చిపోక ఏమనుకున్నావురా? ఏమనుకున్నా?
చెత్త గిత్త ఎత్త పళ్ళు రాలిందే కొడతా.
నీకు రాలుతారా పళ్ళు యాదవ, నీకు రాలుతాయి యాదవన్నారు యాదవ.
వెళ్దాంపా. అందరూ ఏంది, అందరూ ఏంది మొన్న బస్సులో దించేశారు మగవాళ్ళు అందరూ మన నీరుపాలెంలో.
ఏడకే ఏడకే వాళ్ళు తింటే నాకేదంట?
ఏ ఫ్రీ బస్సు పెట్టిన కానీ ఆడవాళ్ళు అందరూ ఇంట్లో నుంచి కదిలి ఏడపడతారు తిరుగుతున్నారు.
ఏంద్రా వెళ్ళనే వెళ్తారు వాళ్ళు.
మగవాళ్ళు వెళ్ళదు పనులకే.
వాళ్ళకి నీకు పనే పాట, ఎలాగేం చేస్తారా?
నీకు తెలుసా? నీకు తెలుసా టీవీలు చూసే మొహం నీది అసలు?
నా టీవీ అవసరం అంటారా నాకు? నా టీవీ అవసరమా?
నేను చెప్పేది విను.
ఏంది నువ్వు చెప్పేది?
మన కాకినాడలో ముసలాన్ని పిచ్చి కొట్టు కొట్టింది ఒక ఆమె.
కొట్టిందా? కొట్టించుకొని ఆయన కొట్టించుకుంటే నీకేమిరా?
బస్సులో దించేసింది, బస్సులో దించేసింది.
ఆయన కొట్టించుకుంటే నీకేమిరా?
యో మగవాళ్ళకి ఫ్రీ బస్సు లేదని చెప్పి అందరు ధర్నా చేసి ఈరుపాల్లో కూర్చున్నారు అందరూ.
ఏందంట? పా, నువ్వు కూడా కూకో, వెళ్ళి నువ్వు కూడా కూకోరా.
బాపట్లో ధర్నా చేస్తున్నారు బాబాయ్.
నేను రాను రా, బాపట్ల ధర్నా తెస్తే నాకేమిరా?
యో చెప్పేది విను.
ఏంది ఏంది?
కాదు, ఇప్పుడు మనం అర్జెంట్ వేరే చోటకి వెళ్ళాలయ్యా.
వెళ్ళు, బస్సు ఎక్కు, బస్సు
ఏమి ఎక్కి వెళ్తా? బస్సు ఎక్కుతా ఎవడు ఎక్కించుకున్నా నిన్ను బండి బయట దోసేస్తుంటే అందరు ఆడవాళ్ళు.
ఇంకో బస్సు ఎక్కు, ఇంకో బస్సు ఎక్కు.
అందరు బస్సులు ఆడవాళ్ళు ఏమంటున్నారు ఫ్రీ బస్సు పెట్టిన కాడ నుంచి.
ఆడవాళ్ళు ఉంటే నువ్వు బైక్ ఒకటి కొనుక్కో, బైక్ ఒకటి కొనుక్కొని వెళ్ళరా యాదవ.
ఇగో నీ కాళ్ళు నిరగొడతా చెబుతున్నా, పా వెళ్దాం పా మర్యాదగా.
ఏందరా నువ్వు ఎరగొట్టు? ఏ నేను రాను పా.
ఏయ్ ఒక అరగంట మరి ఇగో ఒక అరగంట సేపు ధర్నాలో కూర్చొని చెప్పేది మగవాళ్ళు కూడా ఫ్రీ బస్సు పెడతారంట.
ఏ వచ్చేది, ఏ నన్ను ఇసుకు నువ్వు వెళ్ళు, పోరా. ఏంది నువ్వు చెప్పేది? మగవాళ్ళు కూడా ఫ్రీ బస్ పెడతారా? ఎవడు నీకు పెట్టేదా? ఆడవాళ్ళు పెడితే మగవాడు కూడా పెడతారంటరా. ఎవడు నీకు పెట్టేదా? ఆడవాళ్ళు పెడితే మగవాడు కూడా పెడతారంటరా.
మరి మగవాళ్ళు ఎట్లా వెళ్తారు
ప్రభుత్వం నాశనం అయిపోతురా నీలాంటి వాడు ఉంటే అదవనాయాలాగా.
ఇప్పుడు? కాదు సరే, ఆడవాళ్ళు ఫ్రీ పెట్టారు, మరి మగవాళ్ళు ఎక్కొద్దా?
పెట్టారు. ఎక్కదా? ఎక్క అడుగు వెళ్ళి,
మగవాడు చేసుకొచ్చే దీంట్లోకే డబ్బులు
ఏ వెళ్ళి అడుగు, నన్ను అడుగుతావేంద్రా?
చెవదు. వెళ్దాంపా.
ఏ నేను రాను, నేను రాను పా,
ఇగో ఒక అరగంట రా, నీకు చెబుతాను, డబ్బులు ఇప్పిస్తాను.
నేను రాను రా. ఏ నీ గుడ్డ వదిలిపెట్టి నేను రాను.
ఇగో ధర్నాలో డబ్బులు ఇస్తున్నారా?
వచ్చి నువ్వు తీసుకో, నువ్వు తీసుకో. ఏ పో.
ఏ నేను తీసుకునేది ఏంది?
ఏంటంట మగవాడైతే నేను రాను, నేను రాను, అసముటాటికి రాను రా.
నీకు మగాడు కాదు నువ్వా? నీకు రెస్పాన్సిబిలిటీ లేదా? ఏది తాడ తీస్తా చెబుతున్నా, లేకపోతే నువ్వు అసలు మగ ఉండమాకు, మగవాడు ఉండమాకు, పో వెళ్ళు చీర కట్టుకోపో, జాకెట్లు వేసుకెళ్ళి.
ఏ నువ్వు తెస్తా ఏంటంట్రా? ఏ నీకెళ్తారా? నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి జాకెట్లు వేసుకో, లంగా ఓని వేసుకో, జాకెట్ వేసుకో, లంగా ఓని వేసుకో, లేకపోతే కోకట్టుకో.
నేను వెళ్తున్నా ధర్నాకి, నేను ధర్నాకి వెళ్తున్నాను నేను.
వెళ్ళు, ఏ వెళ్ళు, నేను రాను రా.
ఏయ్ నువ్వు ఇప్పుడు ధర్నాకి రాకపోతే ఖచ్చితంగా నీకు చీర జాకెట్లు అన్నీ పెట్టిస్తాం,
నీకు చీర జాకెట్ రంగా ఓని వేసేది నీకు, నీకు చీర జాకెట్ రంగా ఓని వేసేది నీకు.
పెట్టిస్తాం. ఇగో ఇగో చెప్పేది ఫ్రీ బస్ అని చెప్పి ఆడాలి మొత్తం ఖాళీ లేవనండి బస్సుల్లో.
ఏంద్రా నువ్వు చెప్పేదా? నేను రారా, ఖాళీ లేకపోతే పో, నన్నేం చేయమంటా?
ఇప్పుడు మేము విజయవాడ వెళ్ళాలంటే ఎట్లా వెళ్తాం?
ఎట్లా బండి మీద వెళ్ళు, లేదా బండికి వెళ్ళు, రైలు బండికి వెళ్ళు.
ఏంది నాకు బస్సు ఉంటే బండికి ఎందుకు వెళ్తాను నేను?
బస్సు ఉంటే బస్సు ఎక్కుతావేంది నిన్ను?
యో ఎక్కడ కొంటున్నా మగవాళ్ళని తరిమేసి కొడుతున్నారు ఆడవాళ్ళు.
కొట్టించుకో, అట్లా కొట్టించుకోరా.
అసలు నీ బరిగొడ్లు మొత్తం బయట తోలు.
ఏ బరిగొ బరిగొ రావద్దు, బరిగొడ్డు కడుకుతావు.
పోయిలో ఇలా నేను రాను, నేను రాను, నాకు వద్దు డబ్బులు, నేను రాను.
ఇప్పుడు నువ్వు ధర్నాకు వస్తావు రావా? డబ్బులు ఇప్పిస్తాం మేరా, మాకు మగవాళ్ళు కావాలి ఇప్పుడు. ఏ ధర్నా చేసే మగవాళ్ళు కావాలంటే ఏ నువ్వు మీ మామ ఎవడో చెప్పామా నాయన్ని ఏమన్నాడు ఆయన?
ఏ ఏమన్నా పిలుచుకో, నేను రాను, రాను.
మీ బావ ఏమన్నాడు?
నేను ఏడున్నాడు నీకు చెప్పాలా?
ఇగో ముళ్ళపంది మా కూడా చెప్పింది అర్థం కానండి ఇక.
నీకు చెప్పాలంటరా? ఏయ్ చెప్ప పగల కొట్టి, చెంప పగల కొట్టించుకోబాక రాదు, చెంప పగల కొట్టి, చెంప పగల కొట్టించుకోబాక రాదు.
ఎందుకు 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 చెప్పు?
యాదవ లాంటి కొడక ఎందుకంటే ఏంద్రా? ఏంది ఏంద్రా ఏంది నువ్వు మాట్లాడేది?
నువ్వు మర్యాదకు వచ్చి ధర్నాకు వస్తావా లేకపోతే నీకు చీర జాకెట్లు కట్టి ఊరేగిమంట?
నేను రాను. ఏ నన్ను ఇసుకేద్దు, నేను రాను. అరే ఒరే పోరా నువ్వు.
ఊర్లో ఊరేగిమంటావా చీర జాకెట్లు కట్టే?
ఎవడు నన్న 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 కొడతా లాంపిడి కొడుకు అనుకున్నావు. సరే నువ్వు కట్టుకున్నావు
మరి మగవాళ్ళందరూ వెళ్ళి ధర్నా చేస్తారు, నువ్వేం చేస్తారు ఇక్కడ?
వెళ్ళు, నాకేం పని రా, నీకు కూడా పని లేదా? వెళ్ళు వెళ్ళు.
నువ్వు బస్సు ఎక్కవా? నువ్వు బస్సు ఎక్కవా?
ఎక్కుతాం ఎక్కుతాం, ఎట్లా కాలుతో కాలుతో ఎక్కుతారు.
ఎట్ట ఎక్కుతా? ఆడవాళ్ళు పిచ్చి కొట్టులు కొడతారు నిన్ను, అర్థమైందా?
ఎట్ట ఎక్కుతారు అంటే కాలుతో.
కాలు ఎక్కుతావుగా, ఆ కాలు ఎలా తీస్తారు ఆడవాళ్ళు.
నీ ఎరదెత్తారేమో, నా ఎందుకు ఎరదెత్తారు?
చూసావా అసలు టీవీలు చూస్తున్నావా ఎంతమంది ఆడవాళ్ళు కొడుతున్నారు?
నాకు అవసరమా? నాకు అవసరమా?
నీకు అవసరం లేదా?
టీవీలు చూస్తాను, అవసరం నాకు అవసరం లేదు.
అవసరం లేదు నీకు. నువ్వు పైదాంపా.
వెళ్ళు.
ఇగో ఇగో నేను చెప్పేది
ఏ పో, ఏ నాకు చెప్పొద్దు పోరా. ఏంద్రా ఏంది చేస్తావు?
కాదు, ఇగో మాట చెప్పేది నేను.
ఏంది ఏంది నువ్వు చెప్పేది?
పంచాయతీలో ఉన్న మగవాళ్ళు అందరూ వెళ్తున్నారు అయ్యా.
వెళ్ళు, నువ్వు కూడా, నీకు కూడా పని లేదు కావాలి, వెళ్ళు.
నువ్వు చెప్పేది నేను, ఏ ఒక్కరు కూడా ఈరోజు బరుగోలు కట్టేసి అందరు ధర్నాలో పాల్గొనాలని చెప్పారు.
ఏంది నువ్వు చెప్పేది? నేను రాను, రాను.
పంచాయతీ చెప్తాను నువ్వా?
పంచాయతీ ఎవరు చెప్పినా బాబు చెప్పినా కూడా రాను.
ఇగో నీ నత్తలు కొట్టి అమ్మేవాడిని యువతన మర్యాద చెప్తున్నప్పుడు ఇను.
పో, ఏ పోరా రే పో, నువ్వు వెళ్ళు వెళ్ళు.
ఏయ్
ఏ పో, నీకు చేసేదే ఏంద్రా? ఏంది నీకు చేస్తుంటే ఏంద్రా? అర్థాలు ఏంది?
ఏంది
ఏంది నీకు చేస్తుంటే ఏంద్రా? అర్థాలు ఉందా? ఏంది ఏంది?
ఏంది ఏంది పరుపులు అమ్మేవాడా? అంతకుముందు బస్సులు ఎట్ట తిరిగా నువ్వా?
నువ్వు పోరా, నాకు అవసరం లేదు, పోరా. నువ్వు పరుపులు అమ్ముకున్నావు.
ఎట్ట తిరిగా నువ్వు? నత్త కొట్టేవాడా?
ఏయ్ నాకు మర్యాద కోపం ఎక్కువ. వెళ్ళు వెళ్ళు. ఏంద్రా?
అసలు నువ్వు వెళ్ళిపో పంచాయతీ నుంచి, అసలు బయటికి వెళ్ళిపో.
నీదా నీదా పంచాయతీ నీదా?
మరి మన మగవాళ్ళు ఎట్ట ఎక్కుతారు బస్సులో? బస్సులు మేము బస్సులు ఎక్కి పని చేయాలయ్యా.
ఎక్కపోతే మానుకో మానుకో. నువ్వు కూడా కోక కట్టుకుని వెళ్ళు.
ఎలా
బస్సు ఎక్కాలి, ఊరికి వెళ్ళాలంటే కోక కట్టుకుని వెళ్ళు.
ఇప్పుడు నీ కోకట్టిస్తా, నువ్వు రాకపోతే ఖచ్చితంగా చదువుతున్నా.
కోక కట్టుకొని, కోక కట్టుకుని ఏడుకుంటూ ఏడుకుంటూ వెళ్ళరా, కోక కట్టుకుని ఏడుకుంటూ ఏడుకుంటూ వెళ్ళరా. వెళ్ళు, నువ్వు కూడా బస్సు ఎక్కు, ఫ్రీ బస్సు ఎక్కుతాడు.
ఏ ఇప్పుడు ఇవన్నీ కాదు నేను చెప్పేది.
ఆ గడ్డ మీసాలు తీసేసుకుని కోక కట్టుకో, దాటేసుకొని వెళ్ళు.
ఏ మున్సిపల్ రమ్మన్నాడు అందరు మగవాళ్ళనే.
మున్సూపు రాలేదు, గిరిసూపు లేదు, పోరా.
ఇగో సాయంత్రం క్వార్టర్ అంట, బిర్యానీ కూడా ఉంది.
నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు.
ధర్నాలు వచ్చి చూడు, చెప్పేది నా మాట ఇగో బస్సులను ఆపేసి బస్సుల ముందు కూర్చోవడమే.
ఏంద్రా? కూకో, నువ్వు కూకో, నేను రాను, అడిగితే నేను రాను.
మొత్తం వస్తాను అందరూ. అసలు ఎట్ట మాట బరగొడ్లు. ఆగు, ఇగో
బరిగొడ్లు లేచి నీరా, బరిగొడ్లు లేచి నీ కాదని చెప్తా, చట్నీ కదరా, బరిగొడ్లు రావద్దంటే నా ఏంది?
ఏంది ఏంది ఎందుకు రావు నువ్వు?
నేను రాను, నేను రానా, నేను రాను, నేను రాను.
ఎందుకు రావు చెప్పన్నా? పంచాయతీ బయటికి వెళ్ళిపోసు నువ్వు, వెళ్ళిపోసు నువ్వు.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళు.
ఇగో
యాదవలు అంపిడుకో.
కాదు, మొన్న ఆ రకంగా ఆమె పాపం ఆయన పెద్ద ఆయన కొట్టింది, పిచ్చి కొట్టుడు కొట్టిందిగా బస్సులో ఎక్కితే బస్సు అందరికి అన్న
ఎందుకు ఎక్కారా? ఎందుకు ఎక్కారా? బస్సు ఎందుకు ఎక్కాలా? ఆడవాళ్ళ దగ్గరికి ఎందుకు ఎక్కాలా?
ఆడోళ్ళు ఎగిరి ఎక్కలేదు, ఆయన బస్సు ఎక్కాడు ముందా, ఆమె కొట్టి తరివేసింది ఆయన్ని.
ఎందుకు ఎక్కాడు? కొడతారు ఆయన కొడతారని.
ఏయ్ నువ్వు అసలు నీ బస్సు ఎక్కుతారా? నేను నిన్ను కొడితే అర్థమైంది, చెప్పులు తాడోళ్ళు చెప్పులతో కొట్టిస్తా నేను ఇప్పుడు సాయంత్రం బస్సు ఎక్కించి నిన్ను.
నేను రాను, నేను రాను, నేను రాను. నేను రాను అంటుంటా. ఏ బా ఏ బా.
ఏంది ఇగో కర్ర తీసుకుని పిచ్చి కొట్టుడు కొడతా, కోపం తెప్పికుండా మర్యాదగా.
నీకే చేస్తున్నా పో. ఏంద్రా నిన్ను కొడతా పిచ్చి కొట్టాడు.
ఇప్పుడు దాకా నీకు ఆగు, ఇగో ఇప్పుడు దాకా నీకు శాంతంగా చెప్పింది.
ఏడకరా పోయి దాకే.
ఆగు ఆగు ఆగు, ఎవరు తెత్తా?
ఏడకరా నీకే చేస్తున్నా. ఏడకరా పోయి దాకే.
ఆగు ఆగు ఆగు, ఎవరు తెత్తా?
ఏడకరా నీకే చేస్తున్నా. బరిగొడ్డు కాడికి రావద్దాం ప్లీజా.
ఆగు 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 ఆగు, నువ్వు రావుగా?
ఏంది? రాను రాను రాను.
రావుగా? నువ్వు రాకుండా వెళ్ళి చదువుతా నీకు.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం ఏడకరా
నువ్వు బరువు మొత్తం టైం అవుతుంది, 10-12 గంటలకి నువ్వు ధర్నాలో పాల్గొనాలని చెప్పారు పంచాయతీలో.
నేను రాను. నేను 12 గంటలు అసలు రాను రాను.
చూడు, 30,000 రూపాయలు జరిమానా అయిపోతా నీ చేత.
ఎవరికే?
30,000 రూపాయలు జరిమానా అయిపోతా.
నీ దండం పెట్టి వెళ్ళిపోరా. నన్ను ఇసిగి బాకరా బాబా, నన్ను ఇసిగి బాకరా. వెళ్ళిరా నాయన,
ఏయ్ నాటకాలు, ఇగో నాటకాలు చేయకుండా నువ్వు రా, వెళ్దాంపా, వెళ్దాం రా, వెళ్దాం రా, వెళ్దాంపా.
వెళ్ళిరా. నేను రాను. కానీ నేను రాను.
నాటకం.
నాకు కనివిరా, నాకు కని నంపిడి కొడుకాయి నీకంటే అట్నా?
ఏయ్ ఏంది ఏంది ఏం చెబితే ఏంది అర్థం కావట్లేదు నీకా?
ఏంద్రా ఏంది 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 ఏ జోకేంది?
ఏం జోక్ అనుకుంటున్నావా ఏంది? నీ కాడకు రోజు అవసరం నాకేంది పెద్దాకలా?
నిన్నెవడు రమ్మన్నాడు? నిన్నెవడు?
నువ్వే పెద్ద అందమైన అమ్మాయి ఏంది నువ్వు వస్తా నీ కాడకి?
అమ్మాయి, నువ్వు అమ్మాయి కావాలి, నువ్వు అమ్మాయి కావాలి.
నీ కాడకి ఎందుకు వస్తా నేను?
ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చా?
ఇగో
ఎవడు రమ్మన్నాడు? ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చావురా?
చదువుతున్న మగవాళ్ళకి అన్యాయం జరిగిందని అందరూ స్టేట్ మొత్తం ధర్నా చేస్తున్నారు అక్కడ.
వాళ్ళకి అన్యాయం జరిగితే నువ్వు వెళ్ళి తీరు, నువ్వు వెళ్ళి తీరుకో.
నువ్వు రావా?
నేను రాను రాను.
రావుగా? అసలు నువ్వు రాకపోతే ఊర్లో ఉన్న మగవాళ్ళ చేత నీ మీద ఏమి ఏ నువ్వు తిరుగుతావు?
అదో చూద్దాం పో, పో చూద్దాం పో, తిరిగా.
పంచాయతీలో తిరుగుతా సిగ్గు లేకుండా?
ఏం చేస్తా? నీకు సిగ్గులేదాం, నీకు సిగ్గులేదామో, నీకు సిగ్గులేదామో.
సిగ్గులే మొహం కూడా సిగ్గుందా నీకు? మగవాళ్ళని తత్తి చూస్తా ఊరుకుంటున్నావా?
సన్నే సన్నే.
కడుపు అన్నం తిన్నా పెండం తింటున్నావు నువ్వు.
ఎవడు ఎక్కమన్నాడు బస్సు? అని నిన్న నేను ఎక్కను, నేను ఎక్కను.
బస్సు ఎక్క, నువ్వు ఎక్కవ బస్సా? నువ్వు ఎక్కవా? ఎల్లు బస్సు ఎక్కి తలకాయ మీద వేస్తారు, చెప్పుతావు రెండు.
నువ్వు కూడా కోక చీర కట్టుకొని జాకెట్ కట్టుకొని వెళ్ళు, నిన్ను కూడా ఎక్కించుకుంటాడు బస్సులో. చీర కట్టుకొని జాకెట్ కట్టుకొని వెళ్ళు, నిన్ను కూడా ఎక్కించుకుంటాడు బస్సులో.
సరే నువ్వు రా, ఇగో నువ్వు రాకుండా వెళ్ళి ఇప్పుడు
వెళ్ళు. ఏం చేస్తా? ఏం చేస్తా?
నీ బరిగొడ్లు ఇక తిరుగుతాయా?
తిరగ ఏం చేస్తా? తిరగ బరి కొట్లు అంటే తిరగ ఏం చేస్తా?
తిరుగుతాయా నీకు?
ఏం చేస్తావురా?
నువ్వు ఇప్పుడు చెప్పేది నువ్వు ఇది చెప్పేది మగాళ్ళ సమస్య ఇది.
వెళ్ళు, నీకే చేస్తున్నా వెళ్ళు. అయితే ఏం చేయమంటా? ఏం చేయమంటా?
మగాళ్ళ కోసం మన పంచాయతీ మొత్తం పోరాడుతున్నారు అక్కడ.
నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు, వెళ్ళు.
నువ్వు రాకుండా వెళ్ళు, నువ్వు వెళ్ళు వంటలు కొట్టేవాడా నీ చేత బర్రెలు లేకుండా చేసి ఈసారి చెబుతా.
ఏం చేస్తా? రాను పో. ఏం చేస్తావు? ఎవడు
ఒక్కొక్క బర్రె నాకు ఏయ్ తగులుతుంది అది.
నీకేం పర్రా? బరి కొడితే నీకేం పర్రా? హైలేదేంద్రా, హైలేదేంద్రా, హైలేదేంద్రా?
ఏయ్ ఆగు. ఇప్పుడు బర్రెలు మొత్తాన్ని చూడు, ఆదివారం సంతలో దొరికెళ్ళి చిలకడపేటలో అమ్మేయిపోతాడు మీ బర్రెల్ని.
ఏం చేస్తా? నువ్వా నువ్వా నువ్వంట్రా, నువ్వురా, నువ్వా నువ్వంట్రా, నువ్వురా, నువ్వురా.
నువ్వు నిద్రపోయిన అబ్బా బర్రెల్ని నువ్వు నిద్రపోయిన అబ్బా అమ్మ ఎందుకు కొడుతున్నా? ఆగు, నువ్వు అయిపోయావు, ఆగు.
చంపేస్తాను బరిగొడ్లు సంతలో దోతా.
దేవరం తీస్తా. ఏయ్
ఏంద్రా బరిగొడ్లు సంతలో దోతా, సంతలో దోలా అంబిడి కొడుకు ఏమంటున్నావు? ఎవరు నువ్వా?
నాకేం వస్తారు రాని.
ఏ ఊరు నీదా? అసలు ఏ ఊరురా? ఎందుకు వచ్చా?
నువ్వు పంచాయతీలో రాకుండా తిరుగుతావు నువ్వు?
ఏ పంచాయతీ? పంచాయతీ ఎందుకు ఇచ్చారు?
ముసలి ఆడవాళ్ళు కొడితే ఊరుకుంటావా?
కొట్టుకొని నన్ను ఎందుకు కొడతారు?
నిన్ను కొడితే చెప్పు.
నేను ఎక్కాను ఎందుకు బస్సు?
కాదు, మీ అన్న మీ తమ్ముడు మీ కొడుకు కొడితే ఊరుకుంటావు నువ్వా?
నేను ఎక్కాను బస్సు, బస్సు నేను ఎక్కాను. నన్ను కొడితే ఎక్కనే ఎక్కనే ఏం చేస్తారు?
నువ్వు ఎక్కవా? మీ చుట్టాలు ఎక్కరా? మగోళ్ళ ఎక్కరా? ఎక్కితే మరి ఆడవాళ్ళు కొడితే ఏం చేస్తావు అప్పుడు?
వేస్తారు
ఏడతారా? నువ్వు రాకుండా వెళ్ళు ఇప్పుడు. నువ్వు రాకుండా వెళ్ళు.
ఏం చేస్తా?
వెళ్ళు చదువుతా.
పో, ఏం చేస్తావు పో.
నువ్వు ఇగో సాయంత్రం 2 బరుగుడ్లు అమ్మే పిత్తా పంచాయతీలో.
రెండు బరిగొడ్డు తాగుతావా?
2 బరుగుడ్లు అమ్మే పిత్తా.
తాగు.
నేను తాకేది ఏంది?
తాగు బరిగొడ్డు. నేను గొడ్డు కాసుకున్నాను, బోసెందుకు ఎక్కలరా? నేను ఎందుకు ఎక్కలరా? ఎదవ లంచా కొడక ఏంద్రా? ఎదవ లంబిడి కొడక, నీకు సిగ్గు లేదు శరం లేదురా. ఏంట్రా నువ్వు? ఏంట్రా?
నువ్వు బస్సు ఎక్కవా?
నేను ఎక్కను.
మీ పిల్లకాయలు కానీ ఎవరు నీ సంబంధించి ఎక్కరా?
ఎక్కరు, ఎవరు ఎక్కరు, ఎవరు ఎక్కరు?
నీకు ఉందో చదువుతున్నా నువ్వు.
ఏందుందో నీకుందా?
అయితే సరే వెళ్ళిపో. నువ్వు ఈ స్టేజ్ నుంచి వెళ్ళిపో.
వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళిపో, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళి వేరే స్టేట్కి వెళ్ళిపో. కేరళ వెళ్ళు. నేను ఎందుకు వెళ్తాను? నేను బస్సు ఎక్కుతా నేను.
ఎక్కు ఎక్కు ఎక్కు.
ఇగో నిన్ను కొడితే ఆడోళ్ళు.
లంగా ఓని కట్టుకో, లంగా ఓని కట్టుకొని మీసాలు గడ్డం తీసుకుని వెళ్ళరా యాదవ.
నువ్వు వెళ్ళి మరి, నువ్వు వేసుకో. మేము ధర్నాకి వెళ్తాం.
నాకే పని రా, వెళ్ళు.
మగవాళ్ళందరూ ధర్నాకి వెళ్తాం మేము.
నువ్వు కూడా, నీకు కూడా పని లేదుగా, నువ్వు పని పాటలేదు నీకు.
నువ్వు మరి మగవాడు అయితే రావాలి ధర్నాకి. నువ్వు
ఏ బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దని నీకు 100 సార్లు చెప్తా. మర్యాద వెళ్ళు, వెళ్ళురా వెళ్ళు.
నీకు గుండు కొట్టించి మేసాలు గీరిచ్చి సాయంత్రం చెబుతావు.
నీలాంటి యాదవులు చాలా మంది చూసారు యాదవ.
నువ్వు రాకుండా ఉండు.
సిగ్గులేదురా, సిగ్గులేదురా నీకు, సిగ్గులేదురా, సిగ్గులేదురా, సిగ్గులేదురా నీకు, సిగ్గులేదురా. బరిగొడ్డు కాడికి రావద్దంటే నీకు ఎన్నిసార్లు చెప్పాలరా, ఎన్నిసార్లు చెప్పాలరా? ఏమనుకుంటారా, ఏమనుకుంటారా?
ఆగు ఆగు ఆగు, బరిగొడ్లు రావద్దు కదా. ఇగో నేను ఎందుకు వచ్చాను నీ కాడికి?
ఏంది?
నాకేం అవసరం అది?
నిన్నెవరు రమ్మన్నాడు?
నీ కాడికి ఎందుకు వస్తాను నేను? నువ్వు పంచాయతీలో మగవాళ్ళందరూ ధర్నా చేస్తాను, నీకేం పని?
ఎవరు రమ్మన్నాడు? హలో, ఆడికి నీకు పని లేదు, పని పాట పని లేదు, పాట లేదు.
బరిగొడ్లు మేపుకుంటాను నువ్వు కాదు. పని ఆడవాళ్ళు కొడుతుంది చూస్తా ఊరుకుంటారా?
ఏం చేస్తా, ఏం చేస్తా?
మా బస్సు ఎక్కువ, బస్సు ఎక్కొద్దు మేమా?
నేను ఎక్కను, ఎక్కను. ఆహా, నిన్ను ఎవరు ఎక్కమన్నాడా?
మగవాళ్ళు ఎక్కొద్దా? ఆడ కొట్టిందని చెప్పి ధర్నా చేస్తున్నారు. పద నువ్వు ముందా
నేను రాను రా, నేను రాను పో.
బరిగొడ్లు మొత్తాన్ని.
బరిగొడ్డు బరిగొడ్డు కనకాలి.
ఆగు.